భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేటలో ఓ చికెన్ షాపుల యూనియన్ మాఫియాలా తయారై అధిక ధరలకు చికెన్లు విక్రయిస్తూ వినియోగదారుడికి జేబుకు చిల్లు పెడుతున్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో హెచ్చు వీరిపోయిన యూనియన్ సభ్యులు తక్కువ ధరలకు చికెన్ అమ్మే షాపులపై దాడులు చేస్తున్నారు. ప్రభుత్వ మార్కెట్ ధర రెండు వందల రూపాయలు ఉండగా అశ్వరావుపేటలో ఈ మాఫియా రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల తొంభై రూపాయల వరకు ఇష్టానుసారంగా అమ్మి వినియోగదారుల జేబులు కొల్లగొడుతున్నారు. అశ్వరావుపేట యూనియన్లో లేని ఓ దుకాణదారుడు రెండు వందల రూపాయల మార్కెట్ ధరకే బోర్డు పెట్టి చికెన్ విక్రయిస్తుండటంతో ఆగ్రహించిన యూనియన్ సభ్యులు సదరు షాపుపై దాడి చేసి అడ్డు వచ్చిన వర్కర్ని సైతం చావబాదారు. షాపులు మానేయాలంటూ హుకుం జారీ చేశారు. న్యాయంగా మార్కెట్ ధరకు అమ్ముతుంటే ఇలాంటి దాడులు చేయడంపై షాప్ యాజమాని న్యాయ పోరాటానికి సిద్ధపడుతుండగా దాడిలో గాయాల పాలైన చికెన్ షాప్ వర్కర్ని హాస్పిటల్కు తరలించారు.
పెట్టుకోండి.
తక్కువ ఉందని చెప్పి చికెన్ రేట్లు బాగా అందరి మీద తక్కువ ఉందని చెప్పేసి పక్క షాప్ హేమంత్, గౌతల హేమంత్ కుమార్ ఒడ్డు బదలు తీసుకొచ్చి నన్ను కొట్టించాడు.
ఇది ఈవెన్. ఇది ఈవెన్.
ఆయన దగ్గర ఏంటంటే మేము కేజీ చికెన్ రెండు వందలు అమ్ముతున్నాం. అయితే ఆయన అసలు ఎవరికి ఎక్కువ రేట్లు ఆయన అమ్మడం ఇష్టం ఉండదు. మేము ఏంటంటే కేజీ రెండు వందలు అందరికీ కస్టమర్లకి అందుబాటులో అమ్ముతుంటే పక్క యూనియన్ షాప్ వాళ్ళు వచ్చేసి మాకు అమ్మొద్దని చెప్పి బలవంతం పెట్టారు. అయినా సరే మేము ఒప్పుకోలేదు. మేము పలక పెట్టేసి కేజీ రెండు వందలు అమ్ముతుంటే ఇవాళ కొట్టుకాడు నా కొట్టుకాడికి వాదన దిగారు. అలా అని చెప్పేసి ఆయన యూనియన్ డబ్బులు కట్టామంటే యూనియన్ డబ్బులు కూడా కట్టేశారు. ఆ డబ్బులు వచ్చి మొత్తం గిరాడు కొట్టేసి ఆయన వేరే వాళ్ళ మనిషి ఆయన ఆసిఫ్ వీళ్ళందరూ కలిపి వేరే మనిషిని తీసుకొచ్చి నన్ను కొట్టారు. షాప్ కాడికి వచ్చి తీవ్రంగా కొట్టారు. మొత్తం ఇక్కడ ఇది గోవా బాగా నొప్పి వస్తుంది, గుండెల్లో బాగా బాగా ఎక్కువైపోయింది. రూపాయలు అమ్ముతున్నాం సార్, వాళ్ళేమో రెండు వందల యాభై అమ్ముతున్నారు, మేము రెండు వందలు అమ్ముతున్నాం చెప్పి మా మీద కక్షతో వాళ్ళు వచ్చేసి మా మీద దాడి చేయడానికి మామూలుగా ఒడ్డు బదాల కుర్రని తీసుకొచ్చి నా మీద దాడి చేశారు. ఇప్పుడు సొక్కా చూడండి సార్, సొక్కా కూడా చిరిగిపోయింది.
నేను చికెన్ షాపు, నేను అశ్వారావుపేట. నేను యూనియన్లో లేను, బయట ఉన్నాను. కేజీ రెండు వందల రూపాయలు చికెన్కి నేను న్యాయబద్ధమైన రేటు నేను అమ్ముతుంటే పక్క షాప్ వాళ్ళు వచ్చి నువ్వు అలా తక్కువ ఎందుకు అమ్ముతున్నావు అని యూనియన్ వాళ్ళు వచ్చి నా షాపు మీదకి వచ్చి దౌర్జన్యం చేసి నా షాపులో కుర్రోడిని కొట్టి నన్ను కొంచెం ఇబ్బంది పెట్టారు. నన్ను యూనియన్లో కలవమంటున్నారు. నేను కలవను అంటే బయటకు షాప్లోకి వచ్చి దౌర్జన్యం చేసి బయట వ్యక్తులను తీసుకొచ్చి నా షాప్లో పనిచేసే కుర్రోళ్ళని కొట్టించారు. మార్కెట్ రేటు మీద ఎక్స్ట్రా యాభై నుంచి అరవై రూపాయలు ఎక్స్ట్రా అమ్ముతున్నారు. నేను మార్కెట్ రేటు మీద చూసుకొని కొంచెం మార్జిన్ తక్కువ మార్జిన్ మీద నా వ్యాపారం అభివృద్ధి చేసుకోవడం కోసం తక్కువగా అమ్ముతున్నాను. దానివల్ల నా షాప్ మీద దౌర్జన్యం చేశారు.